సునామున శుభాభివందనములండి. తిమోతికి రాసిన పత్రిక రెండవ పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనము నాలుగో వచనము పరిశుద్ధ గ్రంథము నుండి. ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు కలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవి ఇయ్యక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. కల్పనా కథలు, కల్పిత కథలు చాలా ఇంట్రెస్ట్గా వింటారు. జోకులేస్తే, సువార్త సభలలో వాయిద్యాలు వాయిస్తే, చప్పట్లు కొడితే కేరింతలు కొడతారు. డ్యాన్సులకి సెమీ క్రిస్మస్ అని డ్యాన్సులు, వీటి వైపు తిరుగు కాలము వచ్చును అని గ్రంథం చెబుతుంది. వచ్చింది. జనులు అటువంటి వారి వైపే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అటువంటి బోధకులను పోగు చేసుకొని మరి వింటున్నారు. సత్యమునకు చెవిని ఇవ్వడం లేదు.